Welcome back to N O F Business channel. ఈ రోజు మనము ఒక బెస్ట్ కంపెనీ గురించి మాట్లాడుకోబోతున్నాం. అది కూడా ఒక హాస్పిటాలిటీ కంపెనీ గురించి. అదే వెంటివ్ హాస్పిటాలిటీ లిమిటెడ్ కంపెనీ. ఈ కంపెనీ వచ్చేసి హాస్పిటాలిటీ అలాగే రెస్టారెంట్ మేనేజ్మెంట్ సెక్టార్లో ఒక ఎమర్జింగ్ కంపెనీ అనమాట. మరి ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రూగా తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి. సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. మీరు వెంటనే వీడియో చూసేయచ్చు. మరి లేట్ చేయకుండా వెంటివ్ హాస్పిటాలిటీ లిమిటెడ్ కంపెనీ గురించి తెలుసుకుందాం. Let's get started. Vantive Hospitality Limited company. ఈ కంపెనీ వచ్చేసి హాస్పిటాలిటీ అలాగే ఫుడ్ బ్యావరేజెస్ సర్వీసెస్ ఇండస్ట్రీకి సంబంధించిన కంపెనీ అనమాట. సో ఈ కంపెనీ వచ్చేసి రీసెంట్ ఇయర్స్లోనే ఎస్టాబ్లిష్ అయింది, అలాగే ఫాస్ట్గా కూడా ఎక్స్పెండ్ అవుతుంది. అండ్ ఈ కంపెనీ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఇండియాలో మల్టిపుల్ సిటీస్లో ఉంది. సో ఇప్పుడు వాంటివ్ హాస్పిటాలిటీ కోర్ ఏరియాస్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి రెస్టారెంట్ అండ్ కెఫేస్. ఇవి వచ్చేసి మల్టిపుల్ బ్రాండ్స్ అలాగే థీమ్స్ మేనేజ్ చేస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి ఫుడ్ కోర్ట్ మేనేజ్మెంట్. ఇది వచ్చేసి మాల్స్లో అలాగే కమర్షియల్ స్పేసెస్లో ఫుడ్ స్టాల్స్ అనేది ఆపరేట్ చేస్తుంది. సో థర్డ్ వన్ వచ్చేసి ఈవెంట్ క్యాటరింగ్. ఇందులో కార్పొరేట్ అలాగే ప్రైవేట్ ఈవెంట్స్ కోసం కస్టమైజ్డ్ ఫుడ్ అనేది సర్వీస్ చేస్తుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఫ్రాంచైజ్ పార్ట్నర్షిప్. సో ఇందులో పాపులర్ ఎఫ్ అండ్ బి బ్రాండ్స్తో పార్ట్నర్షిప్ అనేది మెయింటైన్ చేస్తుంది. సో స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే మార్కెట్ క్యాప్ వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ క్రోర్స్లో అయితే ఉందని చెప్తున్నారు, అంటే స్మాల్ క్యాప్ అనమాట. అండ్ రెవెన్యూ వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ టెన్ ప్లస్ క్రోర్స్ అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ కంపెనీ ప్రాఫిట్ గురించి మాట్లాడినట్లయితే మోడరేట్ రేంజ్ అలాగే ఎక్స్పాన్షన్ ఫేజ్లో ఉంది కాబట్టి రీఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుండొచ్చు అనేది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అలాగే గ్రోత్ గురించి ఏమంటున్నారంటే అర్బన్ లైఫ్ స్టైల్ ఛార్జెస్ అలాగే ఫుడ్ సర్వీసెస్ డిమాండ్ వల్ల పాజిటివ్ ట్రెండ్ గానే ఉంది అని చెప్తున్నారు. సో ఈ కంపెనీ న్యూ ఫుడ్ కాన్సెప్ట్స్ అలాగే అంబిషియస్ డిజైన్స్ ప్లానింగ్ లో ఉంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే franchise plus own brand hybrid model ని ప్లాన్ చేస్తుంది. సో ఫైనల్లీ వాంటివ్ హాస్పిటాలిటీ కంపెనీ ఒక ఫాస్ట్ గ్రోయింగ్ హాస్పిటాలిటీ కంపెనీగా నిలిచింది. యూనిక్ రెస్టారెంట్ కాన్సెప్ట్ అలాగే స్ట్రాంగ్ ఫ్రాంచైజ్ టైఅప్స్ తో ఇండియాలో ఎఫ్ అండ్ బి మార్కెట్లో పొటెన్షియల్ అయితే ఉంది. ఎక్స్పాన్షన్ ఫేజ్లో ఉంది కాబట్టి నియర్ టర్మ్లో విజిబిలిటీ ఉండొచ్చు అనేది ఎక్స్పర్ట్స్ సజెస్ట్ చేస్తున్నారు అనమాట. కానీ బ్రాండ్ బిల్డింగ్లో ఈ కంపెనీ యాక్టివ్గా ఉందని అయితే చెప్తున్నారు. So that's all for today. I hope you like this video. మీరు ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మిమ్మల్ని ఎంతో ఇంప్రెస్ చేసిందని అనుకుంటున్నాను. మీరు బిజినెస్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని అర్థమవుతుంది. సో మరి వీడియో అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి అండ్ కమెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. So that's all for today. Thank you for watching.